అంతర్గాం మండలం కుందనవెల్లి గ్రామంలో ప్రభుత్వ కస్తూర్బా హాస్టల్ను రామగుండం MLA మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ సందర్శించి విద్యార్థులను పలకరించి సమస్యలు తెలుసుకున్నారు. సదుపాయాలు, భోజనాలపై సక్రమంగా అందుతున్నాయా లేదా, ఎవరైనా ఇబ్బంది పెడితే తెలియజేయండి అంటూ సూచించారు. విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించవద్దని సిబ్బందిని ఆదేశించారు.
కళాశాలలో బాలికల విద్యాలయంలో ఈరోజు కుందనపల్లిలో ఆకస్మికంగా వారిని కలవడానికి రావడం జరిగింది. చాలా దురదృష్టం, బాధ అనిపిస్తుంది. చిన్నారులు దాదాపు 400 మంది విద్యార్థినులు ఇక్కడ ఉంటారు. వారికి సరైన సౌకర్యాలు లేక ఆడపిల్లలు అవస్థ పడతా ఉంటే ఇది వర్ణనాతీరం. దుప్పట్లు ఎప్పుడో ఇచ్చిన ఉంటే దాని వాసనతోటి కనీసం పండుకోవడానికి వీల్లేనటువంటి పరిస్థితి. ఇలా ఈ పేద విద్యార్థినులు ఇలా చదువు మంచి భవిష్యత్తు ఉంటుంది మాకని వచ్చేట వారు నిరాశకు లోనైతే తీరు, నిర్లక్ష్యాన్ని లోనైతే తీరును బాధ్యత కలిగిన ప్రతి పౌరుడు ఖండించాల్సిందే. కలెక్టర్ గారికి ఈ వీడియో పంపుతా ఉన్నా, ఏదో మీకు రాసి పంపిస్తా. కలెక్టర్ గారు ఈ హెడ్ను వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే ఇవాళ ఈ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితి వారికి సంబంధించిన ఉన్నాయి కానీ పనిచేయట్లేదు, మంచినీటి వ్యవస్థ లేదు. సరే, కోతుల వాడ కుక్కల పెడదా ఉందని చేస్తారు, అది మేము చూసుకుంటాం. కానీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అధికారులపై కఠిన శిక్ష తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నా. రేపటిలోగా కలెక్టర్ గారిని ఇప్పుడే మాట్లాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.